ఆత్మీయులారా, ఈవేళ ఎంతో శుభదినం, పరమ పావనము, దివ్యము, భవ్యము, మహత్తరము అయిన ఈ ఆదివారం నాటి శుభ సాయంకాలం వేళ మీలో పరమాత్ముని దర్శించి master గారైనటువంటి ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ని జ్ఞాపకం చేసుకునే ఈ సదవకాశానికి వినమ్రంగా వినతులు అర్పిస్తూ, నమస్సుమాంజలి ఘటిస్తూ, వివేకానంద శంఖారావాన్ని మరొక్కసారి గుర్తు చేసుకుంటూ, మాస్టారికి, ఆయన పరమ గురుదేవుడైన సాయినాథుల వారికి, వారి ద్వారా మానవాళికి అందిన మహాత్ముల స్ఫూర్తికి నమస్కరిస్తూ ఈనాటి సత్సంగాన్ని మనం జయప్రదం చేసుకుందాం. ఈరోజు ఎంత గొప్ప సుదినం అంటే, మొత్తం భారతదేశం అంతా, భారతీయ యువతి యువకులంతా ఎప్పటికీ మరచిపోరానటువంటి యువజనోత్సవం ఈరోజు.
వివేకానంద స్వామి వారు జన్మకొచ్చిన రోజు. ఆయన నూట అరవై రెండు సంవత్సరాల నాడు భూమి మీదకి వచ్చారు. వారి జయంతి అన్నమాట ఈరోజు. ఈ మొత్తం భారతదేశంలో ఎన్నో యుగాలుగా ఎందరో మహాపురుషులు, దివ్య పురుషులు జన్మించారు, జన్మిస్తారు, జన్మిస్తున్నారు. కానీ వారందరిలో గుర్తుపెట్టుకోదగిన వారు కొందరు ఉంటారు. ఆ విధంగా భారతీయ వాణికి, భారతీయ బాణికి, భారతీయ ఆలోచనా విధానానికి, ఋషి సంస్కారానికి ప్రపంచ యవనిక మీద శంఖారావాన్ని చేసినటువంటి ఘనుడు వివేకానంద స్వామి. నరేంద్రనాథ్ దత్తాగా జన్మించిన ఆయన రామకృష్ణ పరమహంస దివ్య పాదార విందాల చెంత ప్రభావితుడై వివేకానందుడై ప్రపంచానికి భారతీయ వెలుగును చాటిన ఏకైక మొట్టమొదటి భారతీయుడయ్యారు. ఆ మహానుభావుణ్ణి సంస్మరించుకోవటం మన అదృష్టం. ఒక విచిత్రం ఏంటంటే, రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పాలించినా వాళ్ళు ఎంతగా నిర్వీర్యం చేయటానికి ప్రయత్నించినా మన జాతికి చెందిన మహాద్భుతమైన దివ్యమైనటువంటి జాతి ఘనతను, మన వైదిక సంస్కారాన్ని, మనకు చెందినటువంటి పరమాద్భుతమైన దివ్య వైభవాన్ని ప్రపంచానికి చాటిన ఘనుడు వివేకానంద స్వామి. ఆ మహానుభావుడు తనదైన శైలిలో మన ప్రాచీన ఋషులు ప్రవచించిన ఆధ్యాత్మికతకు ఆనాటి సమాజంలో ప్రజలందరి హృదయాలకు పరిచయం చేశారు. ఒక అద్భుతమైనటువంటి వాతావరణాన్ని సృష్టించారు. ఆ విధంగా మనమందరం ప్రపంచం ముందు తల ఎత్తుకు జీవించేలాగా అవకాశం ఇచ్చారు. చాలా సంతోషం. ఆ మహానుభావుణ్ణి స్మరించగలగటం మన అదృష్టం. ఇకపోతే ఈనాటి మన సత్సంగానికి మూలమైన భరద్వాజ master గారు, ఆయనకు వివేకానందుడంటే ఎంతో గౌరవం, ఎంతో పూజ్యభావం. ప్రాచీనమైన ఋషులలో ఒకరైన నారాయణ ఋషి రామకృష్ణ పరమహంస అయితే నర ఋషియే వివేకానందుడయ్యాడని master గారు చెప్పేవారు. ఆ మహోన్నత ఆదర్శమూర్తులను స్మరించే వేళ ఆయన హృదయం ఎంతో ఉప్పొంగేది, ఆయన కళ్ళు దీప్తిమంతాలయ్యేవి. వారిని తలుచుకునే ప్రతి క్షణం ఆయన ఎంతో ఉత్తేజితంగా కనిపించేవారు.
master గారు ఎప్పుడు కూడా వివేకానంద స్వామి వారి రచనలన్నింటినీ చదవమని ప్రతి యువతి యువకులందరినీ ప్రోత్సహించేవారు. తర్వాత విచిత్రం ఏంటంటే, వివేకానంద స్వామి ఏం చేశారు? మన ఆధ్యాత్మిక ధర్మాన్ని గురించి వీలైనంత విస్తారంగా మన ఉపనిషత్తుల గురించి, వీటన్నిటి గురించి, ప్రస్థానత్రయం గురించి ప్రపంచ యవనిక మీద తెలియజేస్తే, ఆ తరువాత ఆ తరువాతి భాగాన్ని, అంటే అది సిద్ధాంతం, ఆ సిద్ధాంతాన్ని ప్రతి మానవుడు ఎలా ఆచరించవలెనో, అనుసరించవలెనో, అనుభవగతం చేసుకోవలెనో అనే భాగాన్ని వివరించిన వారు పూజ్యులు భరద్వాజ master గారు. master గారు ఏమైందంటే, వివేకానందుడు ఏ విధంగా అయితే రామకృష్ణ పరమహంస వారి సాన్నిధ్యంలో దివ్యత్వాన్ని అనుభవించారో, సరిగ్గా అలాగే భరద్వాజ master గారు షిరిడీలో పంతొమ్మిది వందల అరవై మూడు ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన ఆ సమాధి దగ్గర ఆ గురువర్యుడి యొక్క సన్నిధానాన్ని అనుభూతి చెందగలిగారు. గొప్ప తపోరూపమైన దివ్యానుభవం అది. ఆయన అంతరంగపు జీవ చైతన్యము ప్రేరణ పొందిన సందర్భం అది. దానిని సమస్త మానవాళికి పంచాలని కంకణం కట్టుకున్న సందర్భం అది. అందుకని గురుభక్తిని, మహాత్ములను శరణాగతి చేసి జీవించవలసిన అగత్యాన్ని అద్భుతమైనటువంటి రీతిలో తమ జీవితమే తమ సందేశంగా వివరించిన వారిలో master గారు ప్రథమ గణులుగా మనం పేర్కొనవచ్చు. అందుకని master గారు ఆయన ఏమి చేశారు అంటే, వివేకానంద స్వామి భారతీయ ఆధ్యాత్మికత గురించి ప్రపంచంలో చాటితే, భారతీయులలోనే గురుత్వాన్ని గురించి, గురువు యొక్క భక్తి తత్పరతలను గురించి, గురువు యొక్క ఆవశ్యకతను గురించి, ఆధ్యాత్మికతను అనుభూతి చెందడానికి కావలసిన సమస్తాన్ని అందించినటువంటి గురుసేవా పరాయణుడు, యువజన ప్రేమికుడు, మనందరికీ master గారు ఆయన పూజ్యులు భరద్వాజ master గారు. ఆ విధంగా వాళ్ళ జీవితం నిజంగా అయితే వారు ప్రపంచానికి ఎంతగానో వివేకానంద స్వామి తెలిసి ఉండవచ్చు, కొద్ది మందికే కొంత ప్రాంతంలోనే భరద్వాజ master తెలిసి ఉండవచ్చు. కానీ వాళ్ళు ఎందరికీ తెలిసారనేది కాదు ప్రధానం, వారు చేసిన యొక్క ప్రబోధము, వారి కృషి, వారి తపస్సు, మానవజాతి పట్ల వాళ్ళ ప్రేమ మాత్రం చాలా అద్భుతమైనవి. అవి ఎంతో మానవాళికి అవసరమైనవి. మనందరం వాటిని అందరికీ అందేలాగా కృషి చేయగలిగితే సమస్త మానవాళికి అంతులేని మేలు చేకూరుతుంది. అది ఈ సందర్భంగా మనం గుర్తించి, ప్రస్తుతించి, నమస్కరించి ప్రయత్నించవలసిన అంశం అన్నమాట. తర్వాత ఇంకొక ప్రధానమైన విషయం ఏంటంటే, సరే master గారిని మనం గౌరవించి పూజించి ఆయనను ఆదరించే మనం ఇటువంటి సందర్భాలను ఎలా గుర్తు పెట్టుకోవాలి అంటే, ప్రాచీన భారతీయ ఋషి దృక్పథం అంటే master గారికి చాలా గౌరవం. ఏ నాటికైనా ఆధునిక శాస్త్రజ్ఞానము ప్రాచీన భారతీయ ఋషితత్వాన్ని అంగీకరించి తీరుతుందని master చాలా శ్రద్ధగా చెప్పేవారు. రేపటి రోజు భోగి పండుగ రోజు, పుష్యమాసపు పూర్ణిమ రోజు నిజంగా master లాంటి మహానుభావులు ఎంతగానో ప్రస్తుతించే దివ్యావకాశం రేపు వస్తుంది. రేపు ఎన్నో రకాల అద్భుతావహమైన విషయాలు ఉన్నాయి. రేపు పుష్యమాసంలో వచ్చే పూర్ణిమే కాకుండా ఆరుద్ర నక్షత్రం కూడా రావటం చాలా అరుదైన సంభవం. ఇది సుమారుగా నూట పది సంవత్సరాలకు ఒకసారి వస్తుందని ఈ సిద్ధాంతులు పెద్దలు చెబుతారు. అటువంటి అరుదైన సంభవానికి మేలు కొలుపైన రోజు రేపు అన్నమాట. రేపు భోగి పండుగ కూడా. మన సంక్రాంతి రోజులలో మొదటి రోజు భోగి పండుగ కదా. ఈ భోగి పండుగ రోజున ఈ సర్వసంభవాలు రావటం ఎంతో అద్భుతం. అందుకని రేపటి రోజున పూజ్యులు భరద్వాజ master గారిని, మహాత్ములను అనుసరించి సర్వజనాలకి మేలు జరగాలని మనదైన వంతుగా నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను అనే భావనతో మనం చేసే అగ్ని సమిధ ఏమిటంటే, రేపు నెల్లూరులో ఉదయం ఆరు గంటల నుంచి సాయంకాలం వరకు నిరంతరము భగవన్నామస్మరణ జరుగుతుంది మన ఇంటి దగ్గర. అది స్వచ్ఛందంగా భక్తులే వరుసగా ఈ లోకంలో ఉన్న ప్రతి వారికి మేలు జరగాలని ప్రతి పున్నమికి చేసే రీతిలోనే రేపు మరింత విశేషంగా నామస్మరణ చేసుకుంటాం. దానికి స్ఫూర్తి ప్రదాత పూజ్యులు భరద్వాజ master గారు.
అదేవిధంగా ఈ భూమి మీద ఉండేటువంటి ప్రతి వారికి మేలు జరగాలి, ఆ మేలులో మనం కూడా ఉంటాం అన్నది మాస్టారి దృక్పథం. ఆ దృక్పథానికి దివ్య నివాళి అర్పించే సందర్భంగా రేపు నామస్మరణ ఉంటుంది. ఎవరైనా నెల్లూరు ప్రాంతంలో ఉండేవాళ్ళు వచ్చి పాల్గొనవచ్చు. మీ అందరికీ శుభాహ్వానం. మాస్టారి స్ఫూర్తితో జరుగుతున్నటువంటి కార్యక్రమం అది. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, ఆరుద్ర నక్షత్రము, పుష్యమాస పున్నమి, భోగి పండుగ అంటే అర్థమైంది, మొత్తం భారతీయ సమాజం అంతా కూడా వేకువనే లేచి అగ్నిసేవ చేసే సందర్భం ఏమిటి అంటే రేపు ఉదయం. ఇలాంటి సందర్భాల్లో master గారు వీలైనంత స్మరణ, నామము, పారాయణ, భక్తి శ్రద్ధలతో ఉంటాం. కొంతమంది ఒక చోట సత్సంగం చేసుకుంటూ కలిసి భోంచేయటం, సత్సంగంలో లీనమై ఆనందంగా గడపటం శ్రేయస్కరమని చెప్పేవారు. అందుకని మనందరం ఎంత వీలైతే అంతవరకు వారి మాటను అనుసరించి ఆ విధంగా గడపడానికి ప్రయత్నం చేద్దామని మనం ఈ సత్సంగం ద్వారా పిలుపునిస్తూ నమస్కరిస్తున్నాం. తర్వాత ఇంకొకటి ఏంటంటే, ఆరుద్ర నక్షత్రము, పుష్య పూర్ణమి, తర్వాత వేకువనే లేచిన భోగి, ఈ విధంగా మొత్తం మన సమాజంలో ఉండే సమైక్యతకు కూడా గుర్తవి. ఇప్పుడు అమెరికా ఉంది కదా, అమెరికా దేశానికి అక్కడ సంప్రదాయానికి అక్కడ మూలకారకులుగా కొందరు పెద్దల్ని చెబుతారు. వాళ్ళలో ఒక ఆయన పేరు ఎమర్సన్, ఇంకొక ఆయన పేరు హెన్రీ డేవిడ్ థోరో. ఆ థోరో అనే ఆయన ఒక అన్వేషకుడు, సత్యాన్వేషకుడు. ఆయన తన ఊరైన కంకార్డ్కి కొంచెం దూరంలో ఉండే ఒక వాల్డన్ అనేటువంటి ఒక సరస్సు లేదా దొరువు లేదా ఒక చెరువు, ఆ దాని పక్కనే ఒక ఇల్లు నిర్మించుకొని రెండు సంవత్సరాల రెండు నెలల రెండు రోజులు ఉండి తనదైన రీతిలో అన్వేషణ చేసి ఆ అన్వేషణ ఫలాలను ఒక వాల్డన్ అనే పుస్తకంగా రాశారు. పద్దెనిమిది వందల ముప్పై ఐదు ఆ ప్రాంతం అని అనుకుంటాను. ఆ రోజులలోనే మా స్నేహితులు భారతదేశానికి వెళ్ళొచ్చారు. అక్కడ ఒక అద్భుతమైన విషయమట, మొత్తం దేశంలో అందరూ ఒక రోజున అందరి ఇళ్ల ముందు అగ్ని వెలిగిస్తారట, ఆ విధంగా ప్రార్థన చేస్తారట అని ఒక ప్రస్తావన ఉంది. అంటే అర్థం ఏమిటంటే, మన భోగి పండుగ ప్రపంచాన్ని, ఆనాటి యువతరాన్ని ఎంతగా ఆకట్టుకున్నదో ఆ సంఘటన తెలియచేస్తుంది. అందుకని ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. ఏది ఏమైనా భోగి మంట అనే అగ్నిసేవ మన జాతికి ఒక అద్భుతమైన ఆభరణం. ఆ విధంగా రేపు అనేక రకాల శుభ సందర్భాల మేలు కలయిక రేపటి రోజు.
దాన్ని master గారి స్ఫూర్తితో ఆయన ఇష్టపడేలాగా, మెచ్చేలాగా మనం రేపు నిర్వహించుకుందాం. ఈ విధమైన ఈ పిలుపు ఇచ్చే అవకాశానికి మీలో ఉండే పరమాత్ముడికి నమస్కరిస్తూ, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియచేస్తూ, ఆ సమ్యక్ క్రాంతి మన జీవితాలను క్రాంతి పథంలో తప్పకుండా నడుపుతుందని విశ్వసిస్తూ, అభిలషిస్తూ, నమ్ముతూ, ప్రార్థిస్తూ ప్రస్థానకు సెలవు.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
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 శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.